Hi viewers, this is Yashwant. Welcome to Cube TV. ఈ 2-3 రోజులు, గత 2-3 రోజుల నుంచి అఘోరీల గురించి చాలా న్యూస్ వస్తుంది. సో lady aghori, సో అఘోరి అమ్మ, అలాగే ఒక అమ్మాయి, ఒక ఇంజనీరింగ్ చదివిన ఒక అమ్మాయి, వర్షిణి అనే అమ్మాయితో పెళ్లి చేసుకుంటానని చెప్పేసి సంథింగ్ అలా జరుగుతుంది. సో ఆ విషయాలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఆ విషయాలు కొంచెం మాట్లాడదాం. ప్రముఖ అనలిస్ట్ అలాగే జర్నలిస్ట్ అయిన ప్రముఖ ముళ్ళపూడి సత్యనారాయణ స్వామి గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం. Hello Yashwant, how are you?
Sir ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం, బాగున్నాం.
సార్ చెప్పండి సార్, అఘోరి అంటే ఏంటి, స్వామీజీలు అంటే ఏంటి, అలాగే నాగస్వాములు డిఫరెన్స్ ఏంటి ముగ్గురికి?
అఘోరి అంటే త్యాగం అని అర్థం. త్యాగం చేయాలా, శివుడిని ఆరాధించేవాళ్ళు. వాళ్ళు అది మానేసి స్నానాలు చేయకుండా బూడిదలు రాసుకోవడం అనే కొత్త డెఫినేషన్ మా అఘోరి శ్రీనివాస్ తీసుకొచ్చాడు. ముసిముసి నవ్వులు నవ్వుతాడు. ఆ అమ్మాయి మనిషి నేను లవర్ని, ఇంతవరకు ఏ అఘోరి కూడా లవర్ని పట్టుకెళ్ళిపోలేదు. This first in the చరిత్ర అనమాట.
ఇదే first time.
అందులో ప్రపంచ వరల్డ్ రికార్డు స్థాపించాడు మన శ్రీనివాస్ అఘోరి. కాబట్టి వీడు ఆ అమ్మాయికి ఇష్టపడే వెళ్ళింది కాబట్టి సేవ్ అయ్యాడు అనమాట. అమ్మాయి వెరీ స్ట్రాంగ్ క్యాండిడేట్, అదే వీడి అదృష్టం. జనరల్గా అఘోరి అంటే ఏంటంటే ఇలాంటివన్నీ చేయరు. అఘోరి అంటే first Aghori is Lord Shiva.
అవును.
అంటే త్యాగం చేశాడు ఆయన. శివుడు అందరి కోసం త్యాగం చేసి తానే గురువై మొత్తం ప్రపంచానికి లయం చేసి నడిపిస్తాడు, రక్షిస్తూ. సెకండ్ అఘోరి మన బాలకృష్ణ. ఎవరు బాలకృష్ణ అఘోరి కాదు, హీరో బాలకృష్ణ.
అఖండ.
ఎందువలన అఖండ సినిమా తీసినప్పుడు అఘోరీలు అంటే ఇలా ఉంటారు కదా అని చెప్పేసి అందరూ అఘోరీలకి రెస్పెక్ట్ ఇచ్చారు. అఘోరీలు అంతా కూడా ట్రెండింగ్ వచ్చేసారు.
అవునవును.
ట్రెండింగ్ వచ్చేసి ఇక మొత్తం అఘోరీల మీద రెస్పెక్ట్ బాగా పెరిగిపోయింది. సరైన టైం చూసుకి మన అఘోరి శ్రీనివాస్ దిగిపోయాడు అనమాట రంగంలోకి. అంటే మోడర్న్ పల్స్ తెలిసినటువంటి మొనగాడు మనోడు.
అవును.
ఎలా అంటే 4 రోజులు మీడియాలో కనబడతాడు, హల్చల్ చేసేస్తాడు, మళ్ళీ మాయమైపోతాడు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, ట్రెండింగ్లో ఉంటాడు ఎప్పుడు. కాబట్టి ఈ మోడర్న్ అఘోరి మన శ్రీనివాస్ ఏంటంటే లవర్ బాయ్ కూడా అనమాట. కాబట్టి చక్కగా ప్రేమ పండించాడు, ఈ అమ్మాయిని ప్రేమలో ముగ్గులోకి దింపాడు, మూడోసారి ముచ్చటగా పెళ్లి చేసుకుంటున్నాడు. కాబట్టి ఇది అఘోరీనికి కొత్త డెఫినేషన్ ఇప్పించినటువంటి మహానుభావుడు అనమాట. అందరూ అఘోరీలు అంతా కూడా ఇదేమో అఘోరీ నా నాయన అని చెప్పి వీడిని చూసి సిగ్గుపడిపోయి భయపడి పారిపోతున్నారు. ఇప్పుడు అఘోరీలు అంటే ఏంటంటే ఎక్కడుంటారంటే అసలు ఎవరికి కనబడరు. సిటీలోనే ఇక్కడే ఉండొచ్చు, హిమాలయాల్లోనే ఉండాలని రూల్ ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. వాళ్ళ పని పాపం వాళ్ళు ఏదో చేసుకుంటారు, సాధన చేసుకుంటారు. అంతేకాని కపాలాల్లో తిండాలు, లేకపోతే కపాలాల్లో టీ తాగడాలు, మందు కొట్టడాలు, డైలీ శవ సంభోగాలు, శవాలు మాంసాలు తిండాలు, ఇలాంటివి అన్ని నాన్ సెన్స్ డెఫినేషన్స్ అన్నీ తీసుకొచ్చారు అంతా కూడా. అవేమి చేయరు. కేనారాం అఘోరి, కేనారాం అఘోరి ఆశ్రమం అని కాశీలో ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే మోస్ట్ సిస్టమేటిక్ ఆశ్రమం. ఎలాగైతే మనకి ఇక్కడ రామకృష్ణ మఠాలు ఇలాగన్నీ ఎలాగైతే సిస్టమేటిక్గా ఫంక్షన్ చేస్తున్నాయి ఇస్కాన్ ఇవన్నీ, అలాగే అక్కడ కూడా ఒక హెడ్ ఉంటాడు, అంతా సిస్టమేటిక్గా జరుగుతారు. అక్కడ ఎవరు మందు కొట్టరు, అక్కడ ఎవరు కొన్ని ఎకరాల ల్యాండ్లో ఉంది అది సిటీ నడిబొడ్డున. సో వాళ్ళంతా కూడా చక్కగా ఈ శవమాంసాలు తినడం ఇవన్నీ ఏముండవు, శుభ్రంగా వెజిటబుల్స్ వండుకొని మామూలు మనం ఎలా తింటామో అలా తింటారు, పచ్చి కూరగాయలు అలా అంతే.
అండ్ ఇంకా ఎక్కువ చెప్పాలంటే అసలు మీటు గిటు ఏం తినరు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి డెఫినేషన్ ఎలాగంటే ఎవడిష్టం వచ్చినాడు తాగేయచ్చు, ఎవడిష్టం వచ్చినాడు తినేయచ్చు, ఇది అఘోరి డెఫినేషన్ కింద తీసుకొచ్చారు. సో ఇది తప్పు. లేకపోతే అఘోరి అంటే ఏంటంటే నాన్ వెజిటేరియన్ ముట్టుకోకుండా, నిజమైన అఘోరి చెప్తున్నా, పరమేశ్వరుడు ఎలా ఉంటాడో అలా నిత్యము పరమేశ్వర సాధనలో ఉంటూ సమస్తాన్ని సాక్రిఫైస్ చేసి ఇతరులకి హర్ట్ కలిగించకుండా, ఇతరులకి హర్ట్ చేయకుండా తాను తన సాధన చేసుకుంటూ తాను ఉద్ధరించబడుతూ ఇతరులను కూడా ఉద్ధరించబడేవాడిని అఘోరి అంటారు. కానీ వీడేం చేస్తున్నాడు అఘోరి శ్రీనివాసు, నేను ఎవరిని బాధ పెట్టకూడదు అనేది అఘోరి సిద్ధాంతం అయితే ఆ వర్షిని తల్లిదండ్రుల్ని, వాళ్ళ అన్నని, ఆ హర్షాని, ఆ విజయ్ అనేటటువంటి వాడిని బాధ పెడుతున్నాడు. తర్వాత ఈ ట్రూ నాలెడ్జ్ని ఇవ్వాలి, వీడు కన్ఫ్యూజ్డ్ నాలెడ్జ్ ఇస్తున్నాడు, అందరికీ కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నాడు. అసలు వాడికి స్నానం చేయడు, విభూతి రాసుకుంటాడు, ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఆ ముసిముసి నవ్వులు చూసి నేను పడిపోయాను, మధురం మధురం అని పాట పాడుతుంది ఈమె, వాడేమో డ్యాన్సులు వేస్తున్నాడు. ఈ విధంగా అయిపోయింది నాయన. కాబట్టి ఈ యొక్క ఇక నాగసాధువులు అంటే ఏంటంటే వాళ్ళు ఇదొక సెక్ట్ ఆఫ్ ఇది అనమాట. ఇదంతా స్టైల్గా ఉంటుందని ఆకడ ఎక్కడ ఎన్నో ఆకడ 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 మీన్స్ what? ఆకడ అంటే ఒక సమూహం ఒక చోట ఉండడం అంతే.
ఓకే.
అలాంటి ఎన్నో కేటగిరీస్. ఇప్పుడు ట్రైబల్స్లో కూడా ఇప్పుడు చెంచు వర్గం ఉంది, ఆ తర్వాత లంబాడా వర్గం ఉంది. ఒక్కొక్క బెల్ట్ ఎలా ఉందో అలా ఒక్కొక్క దాన్ని ఆకడ అంటారనమాట. అలాగే ఇక్కడ మనకి నాగసాధువు అనేటటువంటి వాళ్ళు ఎలాగంటే వాళ్ళు కూడా సాక్రిఫైస్ చేస్తారు. వీళ్ళు మామూలు సాధుత్వంతో ఆవులాగా జీవిస్తూ వీళ్ళు బట్టలు వేసుకుంటారు. ఇప్పుడు మనకి కుంభమేళ ప్రయాగరాజ్లో జరిగినప్పుడు కొన్ని వందల మంది వేల మంది ఈ అఘోరీలు వచ్చారు, ఈ యొక్క నాగసాధువులు వచ్చారు. నేను మొన్న గిర్నార్ వెళ్ళినప్పుడు ద్వారకా దగ్గర అక్కడ కంప్లీట్గా ఈ యొక్క అఘోరీలు నాగసాధువుల సమ్మేళనం జరిగింది. పాపం మనం వెళ్ళి ఆయనకు దండం పెడితే ఒక యాపిల్ పండు తీసిచ్చాడు. ఓకే, మనం ఏదో ఒక 100 రూపాయలు పెట్టేసి వాళ్ళకి వచ్చారు, మాకు కూడా వచ్చిన వాళ్ళు అంతే, వాళ్ళే నాగసాధువులు. కాబట్టి వాళ్ళ సాధన ఏదో వాళ్ళు చేసుకుంటారు, దానికి ఏం ప్రత్యేకించి ఇదేం లేదు. ఇక మామూలు స్వామీజీలు అంటున్నారు కదా మీరు, మూడో డిఫరెన్స్. మామూలు స్వామీజీలు ఇప్పుడు వాళ్ళు 50 లక్షల కారు కంటే కూడా తక్కువ ఎవరు వాడరు అనమాట, కాస్ట్లీ. అండ్ నెక్స్ట్ ఏంటంటే కాస్ట్లీ బట్టలు, కాస్ట్లీ ఆశ్రమాలు సిటీలో. అసలు నిజమైనటువంటి శంకరాచార్య లాంటి నరసింహ సరస్వతి స్వాముల వారంటే దత్తాత్రేయుడు వీళ్ళు మధ్యాహ్నం పూటగా భోజనం ఒక పూటే అడుక్కుంటారు, సాయంత్రంగా ఊరు వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక చోట అడుగుతారు, ఇవ్వకపోతే పస్తో ఉండిపోతారు. అండ్ సాయంకాలం అయిపోయేసరికి లేకపోతే వీళ్ళు అసలు పాపం ఇంకా భోజనాలు ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడున్నటువంటి స్వామీజీలంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ఆశ్రమాలు వేసి చక్కగా అక్కడ లోకల్ ప్రజలతో కలిసిపోయి ఉంటూ, అలాగే కార్లలో బెంచ్ కార్లలో తిరుగుతూ ఏసీల్లో ఉంటూ ఉంటున్నారు. తప్పే ఉంది, పోలే తిరగని. This is the definition of సాధువులు అనమాట. మామూలు మీరు అడిగిన మూడిట్లకి డిఫరెన్స్ అది.
సో సాధారణంగా సాధువులు అన్న వాళ్ళు పెళ్లి చేసుకోరు. సో ఈ అఘోరి మాత్రం అఘోరి అమ్మ పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చింది, దాంతో పాటే రెండోసారి పెళ్లి చేసుకోమని చెప్పింది, మళ్ళీ మూడోసారి చేసుకుంటుంటారు. అసలు గోలేంటి సార్, అసలు చేసుకోవచ్చు అసలు పెళ్లి అనేది?
పెళ్ళి అనేది చేసుకోకూడదు అసలు. వాడు చేసుకుని ఏం చేస్తాడు? వాడు ట్రాన్స్జెండరు నెంబర్ 1. నెంబర్ 2 ఇంకా పచ్చిగా ఏం చెప్తున్నాడు, నాకు జస్ట్ సూది దూరితే ఎంత ఉంటుందో యూరిన్కి అంత నాకు హోల్ ఉంటుంది అని పచ్చిగా చెప్పినటువంటి వాడు నేనేం చేసుకుంటాను అన్నటువంటి వాడు. ఇప్పుడు మరి ఈ అమ్మాయి పోనే లెస్బియన్స్గా అయితే మాత్రమే ఇలాగా వెళ్ళిపోతారనమాట. ఎలాగైతే హోమోసెక్షువల్స్ మగాళ్ళల్లో స్వలింగ సంపర్కులు, ఆడవాళ్ళని లెస్బియన్స్ అంటారు. కాబట్టి వీళ్ళిద్దరూ అదే అని క్లియర్గా చెప్తున్నారు, నేను ప్రేమించాను అంటుంది. ఎవరు ఈ వర్షిని కూడా చెప్తుంది, బీటెక్ చదివింది, సెకండ్ ఇయర్ అమ్మాయి. సో ఇక్కడ తనకి వైరాగ్యం ఉంది, నాకు సెక్స్ మీద నాకు కోరిక లేదు అని అంటోంది. మరి అటువంటప్పుడు వెళ్ళి ఏం చేసుకుంటుంది? కాబట్టి వీళ్ళిద్దరూ ఏంటంటే దానికి మరి సనాతన ధర్మం పేర్లు పెట్టడం ఎందుకు అడ్డుగా, దేవుడి పదాలు ఇవన్నీ ఎందుకు పెడుతున్నారంటే లెస్బియన్స్ ఎలోప్మెంట్ వెళ్ళిపోయారంటే వీళ్ళని స్వలింగ సంపర్కులుగా సమాజం గుర్తిస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు దేవుణ్ణి అడ్డు పెడుతున్నారు.
ఓకే.
అఘోరి అమ్మ అనేటటువంటి పదం వాడవు, తర్వాత అఘోరి అని, తర్వాత ఈమెమో సనాతన సాంప్రదాయం కోసం ఫైటింగ్ చేస్తున్నాడు, పోరాటం చేస్తున్నాడు. ఏం పోరాటం చేస్తున్నాడు వాడు? సనాతన ధర్మం సనాతన ధర్మం పోరాటం లేపుకిడి పోడాలా. ఇంకా మొన్న ఒక ఇంటర్వ్యూలో 11 అమ్మాయిలు నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, నా దగ్గర ఇంకా ఉన్నారు 11 మంది అమ్మాయిలు, తర్వాత నేను మగాళ్ళకి ట్రైనింగ్ ఉన్నాను అంటున్నాడు. కాబట్టి పోన్లే అదన్నా మెచ్చుకోవచ్చు, డైరెక్ట్ చెప్తున్నాడు. కాబట్టి నెక్స్ట్ మరి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేసేస్తున్నాడో తెలియదు. ఆ విధంగా ఏం ట్రైనింగ్ ఇస్తున్నాడు, వాడికి ఒకటి వస్తే వాడికి ట్రైనింగ్ చెప్తాడు. ఇప్పుడు లెక్కల మాస్టరు వాడికి మ్యాథమెటిక్స్ వస్తే వాడి దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్కి మ్యాథ్స్ చెప్తాడు.
అవును.
వీడికే రాకపోతే మ్యాథ్స్కే రాకపోతే పిల్లలకి ఏం చెప్తాడు? వీడు అసలు అఘోరి కాదు, వీడికి విజ్ఞానము లేదు, ఒక 5వ క్లాస్ కూడా చదువుకోలేదు. నోట్లో అసలు సరస్వతి గుభాళించాలి, సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి. ఒక శ్లోకం చెప్పడం నాలుక మీద ఇప్పుడు ముఖే ముఖే సరస్వతి, వాడికి కూడా తెలుగు ఉంటుంది, సరస్వతి ఉంటుంది, అందరు కానీ గౌరవించాలి. కానీ మనం అసలు ఎప్పుడైనా వాడు మాట్లాడితే సనాతన ధర్మం, పోరాటం, త్యాగం అన్నాడు, ఏదీ చేయట్లేదు. పోనీ ఒక శ్లోకం చెప్తాడా, ఒక పద్యం చదువుతాడా, ఒక పుస్తకం తీసి చదువుతాడా? పోనీ ఇప్పుడైనా డెవలప్ అవ్వచ్చు. ఇప్పుడు చేసిన తప్పులు అన్నీ కూడా తెలుసుకుని తాను చక్కగా ఆ కెనారామ్ ఆశ్రమంలో ఇద్దరు కూడా జాయిన్ అయ్యి మరి చక్కగా మంచిగా వాళ్ళు ఒక పద్ధతిలో చదువుకొని, ఇప్పుడు మన యోగి ప్రభాకర్ గారు ఉన్నారు, హిమాలయ యోగి, చదువుతుంటే అంతా సైన్స్ ప్రకారం చక్కగా చెప్తున్నారు. మరి ఆయన దగ్గర మరి ఆయన కలిసి వచ్చినటువంటి వ్యక్తి ఈ శ్రీనివాస్ గారు అఘోరి, మరి ఇతను ఆయన మాటలన్నా వినాలి కదా, సబ్జెక్ట్ నేర్చుకోవాలి కదా. ఆయన దగ్గర మంచిగా ఇంగ్లీష్ చెప్తున్నారు, ఆయన ఒక అనలైటికల్గా అందరినీ ప్రభావితం చేస్తున్నారు. అలా ఉండాలా? వీడు పుస్తకాలు చదవడు, ఏమి చదవడు. ఆ పుస్తకాలు వదిలేసింది వర్షిని, వీడితో వెళ్ళిపోయింది. ఇద్దరు కలిసి బలాదూరు తిరుగుతున్నారు. ఆ కారు ఒకటి దొరికింది, ఆ కారులో పుర్రలు పెట్టుకుని మొత్తం తిరుగుతున్నారు. ఆ డబ్బులు అయిపోయేదాకా మొత్తం తిరిగేసి వచ్చేస్తారు తప్ప ఒక దగ్గర ఒక విధమైనటువంటి డిసిప్లిన్ లేదు, ఇది లేదు. కాబట్టి అఘోరీలు పెళ్లి చేసుకోకూడదు, నెంబర్ ఫస్ట్ పాయింట్.
ఈవెన్ లేపుకెళ్ళిపోయాడు. అతను సొంతంగా అఘోరి అని ఆయనకు ఆయనే పేరు పెట్టేసుకున్నాడు. ఆయనకు ఆయనే ఇంకా ఏమన్నా అంటే తణుకు రాజేష్ అని అతను కూడా బదనాం చేస్తున్నాడు. పాపం ఆ రాజేష్ ఒకరోజు కూడా మీడియాకు రాలేదు, రాజేష్ అఘోరి అని. ఈ విధంగా ఆ అమ్మాయి వాళ్ళ ప్యూర్ లెస్బియన్సే తప్ప అతను అఘోరి కాదు. ఇది ఒక రకమైన లెస్బియన్స్ ప్రేమ. బోల్డ్ మంది అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిలు అబ్బాయిలు చదువుకుంటు పెళ్లి చేసుకుంటారని నార్త్లో చేసుకుంటారు, ఫారెన్లో చేసుకున్నారని మనం ఎంతవరకు విన్నాం. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం అంతే తప్ప యోగులు చేసుకోకూడదు.
ఇప్పుడు దీన్ని అఘోరి జంట అనాలా లేకపోతే లెస్బియన్ జంట అనాలా?
లెస్బియన్ అంటే అఘోరి జంట అంటే వాళ్ళ మొహం, వాళ్ళు అఘోరి కాదు, అది సాధన చేయరు, పాడు చేయరు. వాళ్ళకి అసలు ఒక గోల్ లేదు, ఒక గురువు లేడు, ఒక ఏం లేదు. ఇప్పుడు గురువు కావాలా? ఆ పిల్ల వర్షిణి ఏమంటుంది, నేను గురువు కావాలా గురువు కావాలా, నేను చూశాను, మోహించాను, నేను సెలెక్ట్ చేసుకున్నాను అంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు లేరా, గరికపాటి గారు లేరా, సుందర చైతన్య స్వామి లేడా, చిన్నజీయర్ స్వామి లేడా, గణప సచ్చిదానంద స్వామి లేడా? వీళ్ళందరూ గురువులు కాదా? ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవచ్చు కదా విద్యాభ్యాసం. ఆ అమ్మాయి ఒక ఇంజనీరింగ్ సీట్ని సర్వనాశనం చేసింది. ఆ అమ్మాయికి సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతుంది. ఆ అమ్మాయికి రాకుండా ఉంటే ఇంకొకళ్ళకి ఆ సీట్ వచ్చింది చక్కగా.
అవును.
2 years waste. ఇప్పుడు ఆ సీట్ వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ఆ గవర్నమెంట్ ఫ్రీ రియంబర్స్మెంట్ కూడా, ఫీజు రియంబర్స్మెంట్ ఫ్రీ సీట్ అది. ఆ 2 years చదువుతుంది, అది గవర్నమెంట్ డబ్బు దండగా ఈ పిల్లకి ఇలా చేయడం వల్ల. కాబట్టి ఈ అమ్మాయి ఆ ఊహల్లో ఉండి వాడు ఇల్లు కట్టిస్తానంటున్నాడు కదా, 3 కోట్లు ఆఫర్ చేశాడని అంటున్నారు. వాళ్ళ అమ్మా నాన్నకి డబ్బులు ఇచ్చాడు కాబట్టి ఆ డబ్బులు తీసుకున్నారు. వాళ్ళ అమ్మ ముందే నాన్న ముందే తాళి కట్టాడంట, అందుకని ఇలా జరిగిందని చెప్తున్నారనమాట.
సో తెలుగులో స్పష్టమైన నియమాలు ఉన్నాయి పెళ్లికి, సంస్కృతి అట్లా ఉంటాయి. కానీ ఈ అఘోరికి మాత్రం అటువంటి నియమాలు లేవు. సో దీనివల్ల సమాజంలో ఎటువంటి దారి చూపిస్తుంది?
సమాజంలో లేచిపోవడం అనే దారి చూపిస్తుంది అంతే. ఇప్పుడు ఏముంటుంది, ఇప్పుడు కోలివింగ్ అని వచ్చేసింది. ఎవరికి వాళ్ళు the living in relations అని సొసైటీ డెవలప్ అయిపోయింది. ఉంచుకోవడానికి ఇంతకుముందు ప్రాచీన కాల భాష ఉంచుకోవడం అనేవారు. ఇప్పుడు అప్పుడు హీనంగా చూసేవారు, ఉంచుకున్నారా వీళ్ళు అని. ఇప్పుడు co living, living in relation స్టైల్గా చెప్తున్నారు, సొఫిస్టికేటెడ్ పదాలు వాడుతున్నారు. ఇంకా హైలీ సొఫిస్టికేటెడ్ పదాలు మన అఘోరి శ్రీనివాస్ తీసుకొచ్చాడు. అఘోరి జంట కింద చెప్పుకుంటున్నారు. వీళ్ళు అఘోరి జంట కాదు, లెస్బియన్ జంట. కాబట్టి సమాజం వీళ్ళని చూసి ప్రభావితం అయ్యి కొంతమంది పాడైపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి పాపం ఏదో పోన్లే వాళ్ళిద్దరూ కలిసి జీవిస్తారు అంటే మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి అంటున్నారు. వాళ్ళు ఏదో చేసుకుంటారని ఇదని కాదు. కాకపోతే ఆ లెస్బియన్ అనేటటువంటి కాకుండా ఇద్దరు ఫ్రెండ్స్గా వాళ్ళు మామూలుగా ఉండొచ్చు. స్వలింగ సంపర్కం చేయకుండా మామూలుగా ఫ్రెండ్స్ లాగా ఉంటే తప్పే ఉంది. ఇప్పుడు పోతే ఇంకా ఎలాగంటే, ఎందుకంటే ఆ అమ్మాయి చేంజ్ కావట్లేదు, వీడు కూడా మారట్లేదు, వదిలిపెట్టేయట్లేదు. ఆ తల్లిదండ్రులు కూడా చేతకాని వెధవల్లాగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే డబ్బులు తీసుకుని వాళ్ళు వదిలేరనమాట. So somehow they got benefited. అందువలన ఇది సమాజంలో ఇంకా అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సొసైటీ దీన్ని పెద్దగా పట్టించుకోకూడదు.
ఈ అఘోరికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు?
చెప్తున్నారు కదా కేటీఆర్ గారు పిఏ ఫోన్ చేశారని ఒకసారి ఎవరో వాడు ఆ విజయ్ అన్న వాళ్ళ అన్నయ్య, నేను నువ్వు చూసావా అంటే నేను చూడలేదు కానీ విన్నాను, చెప్పింది అలాగాని అంటుంది. హిమాలయ గురువు గారు ప్రభాకర్ గారు పంపిస్తున్నారు అని ఒకసారి చూశానని అంటాడు. ఆయన ఎందుకు పంపుతాడు, ఆయనకేం అవసరం? కాబట్టి అఘోరీకి ఎవరు డబ్బులు ఇవ్వరండి. ఏదో ఎవరింటికన్నా వెళ్ళి పూజలు పునస్కారాలు అఘోరి అని పిలిచి 500, 200, 300 ఇస్తూ ఉంటారు అంతే. లేకపోతే ఏమైనా మరి ఇప్పుడు ఊరికనే డబ్బులు చేసిన దానికే 10 రూపాయలు ఇవ్వట్లేదు, జ్యోతిషం చెప్పినందుకు 10 రూపాయలు ఎవడు ఇవ్వట్లేదు. అది ఏమన్నా మరి పోనీ అఘోరి అది చెడ్డగా నేను చేతబడులు చేస్తాను, వశీకరణం చేస్తాను అలాంటి పదాలు చెప్పట్లేదు తను. షీస్ ఎ గుడ్ ఉమెన్ లాగా కనబడుతుంది. ఎందుకంటే ఎలాగంటే మోసం లేదు అక్కడ. ఎలాగ డబ్బులు ఒక ఎలిగేషన్ కూడా లేదు కదా, ఈ అఘోరిగాడు నా డబ్బులు దొబ్బేశాడు పూజలు చేస్తానని అలాంటి ఎలిగేషన్స్ లేవు. కాబట్టి ఒక విధంగా ఎవరైనా సానుభూతి పరులు 500, 200 అలా ఇచ్చినవి. ఎవరైనా మా కొంతమంది ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ ఆశీర్వదిస్తే మనం డబ్బులు వాళ్ళు అడిగినా అడగకపోయినా 10 రూపాయలు ఇస్తూ ఉంటాం.
అవును.
కొంచెం ఎక్కువ ఇస్తున్నారు ఇప్పుడు రేటు. వాళ్ళు జబర్దస్త్గా వెళ్ళి వసూలు చేస్తున్నారు ట్రాన్స్జెండర్స్ చాలామంది. ఇప్పుడు గృహప్రవేశం అది చేస్తే ఒక ఇద్దరు వచ్చేస్తారు ఆటోలో తిరుగుతూ వచ్చేసి 15,000 20,000 ఇవ్వని చెప్పి జబర్దస్త్గా వెళ్ళి తీసేసుకొని బయట గోడ మీద సంతకం పెడతారు, మేము చూపించాం, ఇది మేము వచ్చాం, ఇంక వేరే వాళ్ళని రారని. కానీ ఈ అమ్మాయి అలా చేయట్లా, ఈ ట్రాన్స్జెండర్ ఈ అఘోరి అట్లా చేయట్లా. కాబట్టి ఒక విధంగా ఆమె పబ్లిక్ నేను చీట్ చేయట్లేదు, అందుకని పోలీసు వాళ్ళు వదిలేసింది. బట్ ఒకటి ఈ విషయంలో మాత్రం తను మరి వాళ్ళిద్దరికీ మనసు పడ్డన జంట అనమాట. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరు. లవ్కి ఎవరని చెప్తాం ఇంకా దానికి లవ్కి ఏ విధంగా అయితే వయసు లేదో, లవ్కి ఏ విధంగా అయితే కులం లేదో, మతం లేదో, ప్రేమకి పశువులను కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఫారిన్లో. ఇప్పుడు కుక్కలతో గుర్రాలతో సంపర్కాలు ఇలాంటివన్నీ కూడా ఫారిన్ కంట్రీస్లో ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు అవన్నీ కూడా. సో వీళ్ళు అందుకే స్వలింగ సంపర్కం అక్కడ లీగల్, అక్కడ మనకు అవలేదు. సో ఈ యొక్క అందుకే జాతికి, నేచర్కి, ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళేది ఇది ఒకటి అనమాట. అందువల్ల వీళ్ళ స్వలింగ సంపర్కం అనమాట. అలా కాకుండా మంచిగా ఉంటే పర్వాలేదు, పోన్లే హ్యూమన్ బీయింగ్స్లో ఇద్దరు కలిసి జెండా ఎంతకాలం ఉంటారండి, ఒక సంవత్సరం ఉంటారు, ఆ తర్వాత విడిపోతారు. ఆ సంవత్సరం కూడా ఆ డబ్బులు అయిపోతే, ఆ 11 లక్షలు అయిపోతే వచ్చేస్తే ఏమి ఉండదు ఇంకేమి.
సో ఈ అఘోరి వెనకాల ఏదైనా రాజకీయ పార్టీ ఉందంటారా?
రాజకీయ పార్టీలు ఎందుకు ఉంటాయి? ఇప్పుడు వీళ్ళు ఏమన్నా ఇప్పుడు ఒక పార్టీ చేయడం వల్ల ఏం ఉపయోగం? వాళ్ళని చూడడం వల్ల అంత డేర్గా వెళ్తుందామే, ఒక పోలీసు వాళ్ళని కూడా లెక్క చేయకుండా మళ్ళీ ఎస్ఐలు ఇప్పుడు వాళ్ళంతా సానుభూతితో వదిలేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే ట్రాన్స్జెండర్ యాక్ట్, ఐపీసీ యాక్ట్ అనేది ఎలా ఉంటుందంటే అయితే ఆడకి లేకపోతే మగకు ఉంటుంది, ట్రాన్స్జెండర్కి ఉండదు యాక్ట్. ఎందుకని మేల్ ఆర్ ఫిమేల్ అని ఉంటుంది. అది ఇంకొక ప్లస్ పాయింట్ అయింది. రెండోది నగ్నంగా వెళుతోంది. పాపం బతిమాలారు, మంచిగా చెప్పారు, వినలేదు. సిస్టమ్ అనేటటువంటిది పోలీసే దేవుడు కాబట్టి వాళ్ళు వదిలేస్తున్నారు. రాజకీయ పార్టీలు ఏమి ఇలాంటివి ఎంటర్టైన్ చేస్తారని నేను అనుకోను. ఎందువల్ల దానికి ఏం ఉపయోగం లేదు కదా. ఈమె వల్ల పొలోమని ఏమన్నా హిందువులు ప్రభావితం అయిపోయి వాళ్ళకి ఏమైనా ఓట్లేస్తారా వేరు ఆ పార్టీకి. మరి ఈమె వల్ల ఏం ఉపయోగం ఉందని ఏమీ లేదు. కాబట్టి హిందుత్వం ప్రచారం పేరుతో ఏమైనా ఈమె పోరాటాలు చేసేసి ఆ కరీంనగర్ గుళ్ళో, వేములవాడ రాజరాజేశ్వర స్వామి గుళ్ళో ఆ మసీదు లేపేస్తాను అని అంది. ఎక్కడ లేపింది అది కూడా లేదు. కాబట్టి ఏ విధమైన రాజకీయ పార్టీ ఉండదు నాకు తెలిసి.
సో అఘోరి అమ్మ నిజంగా అఘోరి అంటారా, లేకపోతే ఆయన శ్రీనివాస్ అఘోరి కింద మారి డ్రామా ఆడుతున్నారా?
అది ప్యూర్ డ్రామా. అఘోరి అంటే ఆడో పిచ్చోడాడు. ఎలా అంటే నిజమైనటువంటి అఘోరి పబ్లిసిటీలకు రారు. వాళ్ళ భక్తులు ఎవరైనా నేను పూజ చేస్తున్నా, నేను పూజ చేస్తున్నా అన్నప్పుడు అని చెప్పుకోరు కదా. ఇప్పుడు చాలామంది చూడండి పూజలు చేస్తున్నారు ఇళ్లల్లో పూజలు చేస్తున్న వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు, అంతా సీక్రెట్గా చేసుకుంటారు.
అవును.
వాట్సాప్ స్టేటస్ల్లో చేసుకుని ఇప్పుడు వాళ్ళ బంధువులకి అందరికీ పంపుకుంటూ ఇలా పెట్టుకుంటున్నారు. అంటే పూజ ట్రెండ్ మారింది, పబ్లిసిటీ కూడా పూజలో ఒక భాగం అయిపోయింది, ఎగ్జిబిషన్ కూడా. అలాగే ఈమె భక్తురాలే, అందులో డౌట్ లేదు. హర్ హర్ మహాదేవ్ అని చాలా బాగా చెప్పుద్ది, అందులో డౌట్ లేదనమాట. సో ఆ భక్తి కానీ సీక్రెట్గా చేసుకుని మంచిగా చేసుకుంటే బాగుండేది. ఎగ్జిబిషన్ అవ్వడం వల్ల ఆమె ఏమో అఘోరీ ఏం కాదు, ఒక భక్తి, శివభక్తి ఉందంతే. అఘోరీ సిస్టమ్స్ పాటించడానికి ఇక్కడ నేను చెప్పాను కదా, అమ్మాయిని వదిలేస్తే అఘోరీ ఏదో ఎక్కడ సాక్రిఫైస్ చేసింది, బట్టలు వదిలేసానని అందరినీ భయపెట్టింది బోసిమలతో కొన్నాళ్ళు.
లేదు.
ఆయన ఇచ్చిన తర్వాత మళ్ళీ బట్టలు కట్టుకుంటుంది. నో సాక్రిఫైస్, ఏది సాక్రిఫైస్ లేదు ఆమె దగ్గర. ఇంకేం Aghori? Definition of Aghori is sacrifice, no sacrifice.
Aghori అంటే ఇప్పుడు ఆశ్రమం పెట్టుకుని డబ్బులు అంత సమాజం నుంచి తీసుకుని ఒక ఆశ్రమంలో పెట్టుకుని చేద్దాం అనుకుంటున్నారు, ప్లానింగ్ లో ఉందంటారా?
దాని మొహం చెప్తోంది ఆశ్రమం పెడతానంటుంది. ఆశ్రమం పెడితే జనాలు కూడా వెళ్తారు కూడాను. అది మంచి బిజినెస్ ప్లాన్, అది చాలా బాగుంది అమ్మాయికి. ఇప్పుడు అందరూ దొంగ పెట్టాలు, దొంగ ఆశ్రమాలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు కలియుగంలో ఇదంతా కామయుగం, మోసయుగం. అందువలన డెహ్రా బాబా వచ్చాడు, ఆశ్రమం పెట్టుకున్నాడు.
అవును.
వాడికంటే వీడేం పాపం ఏం చేస్తున్నాడు, వాడు ఆశారాం బాపు ఆశ్రమం పెట్టాడు, వాడి కొడుకుని లోనేసేసారు, అందరిని అమ్మాయిలు అందరినీ పాడు చేసేసారని ఇలాగా. మరి సాయి ఆశ్రమం అని చెప్పేసి ఒకటి, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడు నల్గొండ దగ్గర పెట్టాడు. 11 మంది అమ్మాయిలతో లైంగిక సంపర్కం పెట్టుకున్నాడు, హౌస్ వైఫ్స్తో. అప్పట్లో లక్షల రూపాయల డబ్బులు అరెస్ట్ కూడా చేశారు.
ఓకే.
ఈ న్యూస్లో ఉంటాయి, అన్ని యూట్యూబ్లో ఉంటాయి. అలాగా ఎంతోమంది ఉన్నప్పుడు వీళ్ళంతా ఏం చేశారు, వీడు కూడా ఒక ఆశ్రమం పెట్టుకుంటాడు, డబ్బులు వస్తాయి. డబ్బులే ఇప్పుడు వాళ్ళ మా గతం వీడియోలో చెప్పాను, అందరు వెళ్ళిపోయి వాడికి దండం పెడుతున్నారు, వాడు స్నానం చేయడరా నాయన అంటే ఆ విభూతి రాసుకుంటున్నారు, ఇలా రాసుకుంటున్నారు, నోట్లో వేసుకుంటున్నారు వాడికి ఒంటికి పట్టిన విభూతిని. కాబట్టి వాడి చెమటను కూడా ప్రసాదంగా తీసుకుంటారు, వాడు వేసే మూత్రం కూడా ప్రసాదంగా తీసుకుంటారు అన్నట్టు తయారయ్యారు జనం. మూవ్ అవుతారు. అంటే మొన్న అంత జరిగి గుళ్ళల్లో రానివ్వకుండా చేస్తుంటే వాడి వెనకాల పడి నమస్కారాలు పెడుతున్నారు, వాడికి సపోర్ట్ చేస్తున్నారు, ఇంకేం చెప్పాలా? కాబట్టి వాడు ఆశ్రమం పెట్టుకోవడం మంచిదే, నాలుగు డబ్బులు వస్తాయి. వాడు అఘోరీ కాదు, ఎంతోమంది దొంగ బాబాలు పెట్టుకున్నట్టే వాడు ఒకడు పెట్టుకుంటాడు. పెట్టుకుంటే పెట్టుకొనియండి, కనీసం ఎంత తినేసినా కొంతన్నా సేవ చేస్తాడు కదా, అప్పుడన్నా వీడు సేవ చేస్తాడు, మళ్ళీ ఏం చేస్తాడో. లేకపోతే వర్షిణి ఆశ్రమం పెడతాడేమో, లవ్ ఆశ్రమం, lover boy, guru is lover boy.
ఓకేనండి, thank you. మీ విలువైన సమయం మాకు ఇచ్చారు, Thank you అండి.
Thank.